దీపావళికి ధనలక్ష్మి పూజకు మేము సిద్ధమయ్యాము మీ నైవేద్యం కంటూ ధాన్యపు సిరి ఎంత కలకలలాడుతుందో చూడండి. ఈ పసిడి వర్ణపు ధాన్యపు సిరిని చూస్తే ఆ పసిడి కూడా కన్ను కుడుతుందేమో. ఆ కనక వజ్ర వైడూర్యాల మెరుపుల కన్నా ఈ పసిడి వర్ణపు మెరుపు ఎంత బాగుందో కదా. ఈ పండిన పైరు చూడగానే ప్రతి రైతు హృదయము కుదుట పడుతుంది, మనసు మురిసిపోతూ ఉవ్విళ్ళూరుతుంది. చూడు నా ధాన్యం నా చేతికొచ్చిందని. ఆ సూర్య భగవానుడి కిరణాలు పడగానే దగదగ మెరిసే ఈ పసిడి వర్ణపు పైరుని చూస్తే మీకేమనిపిస్తుంది? ఆ పసిడి, నిజమైన పసిడి కన్నా ఈ పసిడి రంగే అద్భుతంగా ఉంది అనిపిస్తలేదా? అవును, అనిపిస్తుంది. అవును, ఆ పసిడి కన్నా ఈ పసిడియే మిన్న అనుట్లో అతిశయోక్తి కానే కాదు. ఆ పసిడి, ఆ బంగారం అనేది ఏ కొందరికో అందుతుంది, కానీ ఈ పైరు మాత్రము ప్రతి వాడి ఆకలిని తీరుస్తుంది.